Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, Varalakshmi Sarathkumar గారు రీసెంట్గా hanuman మూవీలో తన రోల్కి మంచి పేరు వచ్చింది. సో ఇప్పుడు అసలు Varalakshmi Sarathkumar గారి గురించి ఎక్కువ సెర్చ్ చేయడం చూస్తున్నాం, ఆమె గురించి తెలుసుకోవడం మొదలు పెడుతున్న నెటిజన్స్ కూడా. సో తనకు బయోగ్రఫీ ఏంటి సార్, ఒకసారి చెప్తారా?
యా, మీరు అన్నట్టు hanuman సినిమాలో ఈమె ఒక ప్రధాన పాత్ర పోషించింది హీరోకి అక్కగా. సో దానికి చాలా మంచి పేరు వచ్చింది యాక్టింగ్కి. మామూలుగానే మనకి క్రాక్లో ఈమె యాక్టింగ్కి విపరీతమైన పర్ఫార్మెన్స్ raviteja సినిమాలో.
అవును.
సో ఒంగోలు స్లాంగ్ అని ఆమె స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్. ఎందుకంటే మహిళా విలన్స్ మనకి చాలా తక్కువ ఉంటారు, అందులో ఉన్నా కూడా పవర్ఫుల్గా చేయగలిగిన, హీరోకి ధీటుగా చేయగలిగిన మహిళా విలన్స్ చాలా తక్కువ. మనకి ఇటీవల కాలంలో రమ్యకృష్ణ అని చూడొచ్చు, రజనీకాంత్ పడయప్పలో. ఆ తర్వాత అంత స్ట్రాంగ్ మనకి లేదు. కొంతవరకు బాహుబలిలో ఉన్నప్పటికి కూడా ఈమె మళ్ళీ ఈ కైండ్ ఆఫ్ క్యారెక్టర్ అయితే రాలేదు. సో ఈ అటువంటి ఒక రోల్లోకి ఈమె తెలియకుండా ఎంటర్ అయింది, ఆమె ఎంచుకోలేదు యాక్చువల్గా. సో ఈమెది ఒక ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీగా చెప్పుకోవచ్చు. అంటే వీళ్ళ ఫాదర్ ఒక పెద్ద హీరో అండ్ యాక్టర్ అయినప్పటికి కూడా ఈమె కెరీర్ చూసుకుంటే ఒక మామూలు అమ్మాయి, ఏ రకమైన ఫిల్మ్ బ్యాక్గ్రౌండ్ లేని అమ్మాయి కెరీర్కి ఎటువంటి ఇబ్బందులు ఉంటాయో అటువంటి ఇబ్బందులని ఈ అమ్మాయి పడింది. సో ఈ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ మనం ఒకసారి బయోగ్రఫీ చెప్పుకుంటే ఈమె 1985 మార్చి 5వ తేదీన బెంగళూరులో పుట్టింది. వీళ్ళ నాన్న ఫేమస్ తమిళ యాక్టర్ శరత్ కుమార్, తెలుగులో కూడా అనేక పాత్రలు చేశాడు ఆయన. వాళ్ళ అమ్మ ఛాయ, అంటే ఇప్పుడు శరత్ కుమార్ భార్య రాధిక అనే మన అందరికీ తెలుసు. బట్ ఆయనకి మొదటి భార్య ఉండేది, ఆమె పేరు ఛాయ. సో వీళ్ళిద్దరి కూతురు, వీళ్ళకి ఒక సిస్టర్ కూడా ఉంది ఈ అమ్మాయికి. ఈ అమ్మాయి చెన్నైలోనే చదువుకునింది. చెన్నైలో సెయింట్ మైకల్స్ అకాడమీలో స్కూలింగ్ చేసింది. దాని తర్వాత హిందుస్థాన్ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో మైక్రో బయాలజీ చదివింది. తనకి సైన్స్ అంటే బాగా ఇష్టం ఉంది. బట్ వాళ్ళ నాన్నేమో అమ్మాయిని బిజినెస్ మేనేజ్మెంట్ చేస్తే తన వ్యాపారాలు ఉన్నాయి. తర్వాత అప్పటికే వీళ్ళు విడిపోయారు కూడా. రాధికతో వచ్చినాక వీళ్ళే ప్రొడక్షన్ హౌస్ కూడా పెట్టారు సీరియల్స్ అవి తీయడానికి. ఇవన్నీ ఉంటుంది కదా చూసుకుంటుందని అతనికి ఈ అమ్మాయిని సినిమాల్లోకి తేవడం ఇష్టం లేదు. అలాగా అనుకొని masters in business administration university of ఎడిన్బర్గ్లో చదివించాడు. అయితే ఈ అమ్మాయికి ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా నాన్న షూటింగ్లకి రావడం. ఇప్పుడు వీళ్ళిద్దరూ విడిపోయినప్పుడు కూడా ఈ అమ్మాయి అమ్మ దగ్గరికి వెళ్ళలేదు, నాన్న దగ్గరే పెరిగింది. ఆయన తర్వాత రాధికని పెళ్లి చేసుకున్నాక కూడా రాధికాకి రాహుల్ అని ఒక అబ్బాయి పుట్టాక కూడా వాళ్ళిద్దరూ కూడా ఈమెని బాగానే చూసుకునేవాళ్ళు. అందుకని ఇక్కడే ఉండింది. ఎందుకంటే కంప్లీట్ అబ్సల్యూట్ కంట్రోల్తో పెంచాడు అనమాట శరత్ కుమార్. సో షూటింగ్లకి వెళ్ళేది.
అలా ఈ అమ్మాయికి ఆ సినిమాల మీద వ్యామోహం ఉంది. ఎడిన్బర్గ్ యూనివర్సిటీలో చదువుకున్నప్పటికి కూడా ఈ అమ్మాయి సినిమాల్లోనే చేయాలనుకుంది. యాక్చువల్గా ఈ అమ్మాయికి 2003లోనే శంకర్ తీసిన బాయ్స్ సినిమాలో జెనీలియా క్యారెక్టర్ని ఆఫర్ చేశారు. అంటే శంకర్ ఈ అమ్మాయిని ఎక్కడో చూసి ఫంక్షన్లో బాగుంది మనం చేద్దామని ఆఫర్ చేస్తే అప్పుడు శరత్ కుమార్ ఇష్టపడలేదు. లేదు నేను నా కూతుర్ని పంపించను అని చెప్పాడు. నిజానికి ఈ అమ్మాయికి కూడా ఇంట్రెస్ట్ ఉంది కానీ నాన్నకి ఎదురు చెప్పలేక సైలెంట్ అయిపోయింది. తర్వాత అప్పుడు శంకర్ దగ్గర ఈ సినిమాకి ఈ అమ్మాయిని యాక్చువల్గా ఆడిషన్కి కూడా పిలిపించారు. ఆడిషన్లో సెలెక్ట్ అయింది కూడా. ఆ ఆడిషన్స్ చేసిన బాలాజీ శక్తివేల్ అనే ఒక అసిస్టెంట్ డైరెక్టరు శంకర్కి అసోసియేట్గా ఉన్న అతను ఈ అమ్మాయిని ఆడిషన్ చేశాడు. అప్పుడు అతనికి బాగా నచ్చింది. అతను ఒక రియలిస్టిక్ ఫిల్మ్ చేద్దాం అనుకున్నాడు, కాదలని. అప్పట్లో అది 75 లక్షల బడ్జెట్ అనమాట. శంకర్ని అడిగితే శంకర్ నా సినిమాలో ఒక పాటకు కూడా ఎంత బడ్జెట్ ఉండదు, సో నా పాటకు కూడా నాకు కోటి రూపాయలు మినిమం ఉంటుంది, నువ్వు 75 లక్షల్లోనే సినిమా తీస్తానంటున్నావు, సరే నీ కథ వింటే ఏదో ఇంట్రెస్టింగ్గా ఉంది అని తనే ప్రొడ్యూస్ చేశాడు. అదే తెలుగులో ప్రేమిస్తే చాలా పెద్ద హిట్. సో దాంట్లో ఈ అమ్మాయికి ఆఫర్ వచ్చింది, కానీ వాళ్ళ నాన్న ఒప్పుకోలేదు. సో అది మిస్ అయిపోయింది అనమాట. సో ఆ తర్వాత వెంకట ప్రభు డైరెక్షన్లో సరోజన ఇంకొక సినిమా వచ్చింది, దానికి కూడా వీళ్ళ నాన్న ఒప్పుకోలేదు. సో ఇలాగ వీళ్ళ నాన్న ఒప్పుకోలేదు కాబట్టి ఈ అమ్మాయి చాలా ఇష్టం ఉన్నప్పటికీ చేయలేదు. వాళ్ళ నాన్నది ఏంటంటే అమ్మాయిని బాగా చదివించాలన్న కోరిక వాళ్ళ నాన్నకు ఉంది. సో అలాగా ఇంక చివరికి ఆమె అమెరికా వెళ్ళి ఎడిన్బర్గ్ యూనివర్సిటీలో చదువుకునింది. అయితే దాని తర్వాత విఘ్నేష్ శివన్ సినిమా ఛాన్స్ వస్తున్నప్పుడు ఈ అమ్మాయి ఏంటంటే యాక్టింగ్ నేర్చుకుందామని వీళ్ళ నాన్న కూడా సలహా ఇచ్చాడు. వీళ్ళ నాన్న అప్పటికి అబ్జర్వ్ చేశాడు, ఈ అమ్మాయికి యాక్టింగ్ తప్ప ఇంకా ఏ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి ముంబైలో అనుపమ్ ఖేర్ యాక్టింగ్ స్కూల్ ఉంది, అందులో జాయిన్ చేశాడు. అందులో చేస్తున్నప్పుడే విఘ్నేష్ శివన్ అప్రోచ్ అయ్యాడు ఈ అమ్మాయిని. అప్రోచ్ అయ్యి ఇలాగా నేను సింబుతో ఒక సినిమా చేస్తున్నాను, పోడా పోడి ఆ సినిమా పేరు, దాంట్లో హీరోయిన్గా నిన్ను తీసుకుంటానని చెప్తే ఈ అమ్మాయి వాళ్ళ నాన్నకి చెప్తే ఎక్కడ మళ్ళీ కూడా అబ్జెక్ట్ చేస్తాడేమో అని చెప్పి వాళ్ళ నాన్నకి చెప్పకుండానే సైన్ చేసేసింది. సైన్ చేసినాక షూటింగ్ స్టార్ట్ అయినాక వాళ్ళ నాయనకి తెలిసింది. ఇంకా అప్పటికి ఆపలేక అప్పటికి కూడా విఘ్నేష్ శివన్ని బండబూతులు తిట్టాడంట, నా తెలియకుండా మీరు ఎలా చేస్తారని. వాళ్ళు ఏదో ఇంకా రిక్వెస్ట్ చేసుకొని సార్ ఇది బాగా తీస్తాము అని చెప్పి ప్రొడ్యూసరు వాళ్ళందరూ వెళ్ళి కలిసి ఆయనకి కూడా కథ చెప్పి మాట్లాడినాక ఆయన సరే బాగానే ఉంది. ఎందుకంటే ఆయన ఏమనుకున్నా అంటే శరత్ కుమార్ ఒక లాంచింగ్ అనేది ఒక మంచి ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్లో లాంచ్ చేస్తే అమ్మాయి కెరీర్ స్టార్టింగే బాగుంటుంది అనేది ఆయన అనుకున్నాడు. కానీ ఆ అమ్మాయికి అప్పటికే ఫ్రస్ట్రేషను, ఎందుకంటే బాయ్స్ అప్పట్లో కమర్షియల్గా హిట్ కాకపోయినా పెద్ద పేరు వచ్చింది అప్పట్లో, జెనీలియాకి దాంట్లోనే గుర్తింపు వచ్చింది. తర్వాత ఇంకా కాదల్ అయితే రికార్డులు క్రియేట్ చేసింది. మనకి తెలుగులో కూడా మంచి హిట్ కదా అది ప్రేమిస్తే, ఆ రియలిస్టిక్ దీంట్లో. సరోజ కూడా మంచి క్రిటికల్ అక్లెయిమ్డ్ ఫిల్మే, మన తెలుగులో కూడా ఆడింది. ఇలాగ మంచి సినిమాలన్నీ వదులుకుంటే ఎలాగా అని చెప్పి ఈ అమ్మాయి ఒప్పుకునేసింది. వీళ్ళ నాన్నకేమో వేరే ప్లాన్ ఉండే, ఆ ప్లాన్ వర్కౌట్ కాలేదు కాబట్టి ఒప్పుకున్నాడు. కానీ ఈ అమ్మాయి బ్యాడ్ లక్ ఏంటంటే ఈ సినిమా ఒక నెల షూట్ చేయడం, ఆపేయడం, అలాగా 4 ఏళ్ళు పట్టింది ఈ సినిమాకి. సో 4 ఏళ్ళ పాటు ఈ సినిమా తీస్తూనే ఉన్నారు. 2008లో స్టార్ట్ అయితే 2012 వరకు షూటింగ్ జరుగుతూ ఉండి 2012లో రిలీజ్ అయింది ఇది. సో అలాగా అమ్మాయి ఒక రకంగా అర్లీ ఏజ్లో హీరోయిన్ అవ్వాల్సింది లేట్ అయిపోయింది బాగా. సో ఇప్పుడు అమ్మాయికి 39 అరౌండ్ 40 ఇయర్స్ ఈ స్టేజ్కి రావడానికి. నిజానికి అంతకంటే అర్లీగా వచ్చి ఉండాలి అమ్మాయి. సో because వాళ్ళ ఫాదర్ ఒకటి అనుకోవడం, దానికి తగినట్టుగా లేకపోవడంతో లేట్ అయిపోయింది. సో దాని తర్వాత మళ్ళీ గ్యాప్ రావడం ఏంటంటే సుందర్ సి అనే డైరెక్టర్ ఉన్నాడు. ఆయన మదగజ రాజా అనే ఒక సినిమా చేశాడు Vishal తో. ఆ సినిమాలో ఈ అమ్మాయి చేసింది. అది కూడా సినిమా కంప్లీట్గానే ఆగిపోయింది. ఆ సినిమానే కంప్లీటే కాల. ఇక్కడ Vishal అంటే ఇంకొక విషయం గుర్తుకు వస్తుంది. మామూలుగా చాలామంది ఈ అమ్మాయికి 40 ఏళ్ళు అయింది ఇంకా ఎందుకు పెళ్లి చేసుకోలేదని అడుగుతుంటారు. దానికి కారణం ఏంటంటే Vishal అనేది చాలామంది చెప్తారనమాట. ఎందుకంటే Vishal వాళ్ళ నాన్న జీవికే రెడ్డి, ఆయన ఇతని సినిమాలని ఫస్ట్ ప్రొడ్యూస్ చేసింది. అందువల్ల Vishal షూటింగ్లకు వచ్చేవాడు, ఈ అమ్మాయి వెళ్ళేది. అలాగే వీళ్ళిద్దరి మధ్య పరిచయం ఏర్పడి లవ్ ఏర్పడింది. తర్వాత అది బ్రేకప్ అయిపోయింది. సో అప్పటి నుంచి ఈ అమ్మాయికి పెళ్లి మీద పెద్ద ఇంట్రెస్ట్ పోయింది. రెండోది వీళ్ళ అమ్మ నాన్న కొట్లాడుకోవడం విడిపోకముందు భయంకరంగా, అంటే చిన్నప్పుడే ఒక రకమైన ట్రామా అంటారు కదా, ఇంట్లో అమ్మ నాన్న భయంకరంగా కొట్లాడుకుంటుంటే ఆ చిన్న వయసులో అది బాగా పడుతుంది. అలాగే ఈ అమ్మాయికి పెళ్లి పట్ల ఒక విరక్తి కూడా ఏర్పడడం అనేది కూడా జరిగింది. సో దాని తర్వాత అమ్మాయి పెళ్ళి కంపల్సరీ ఏం కాదు, పెళ్ళికి నేను వ్యతిరేకం కాదు, కానీ పెళ్ళే జీవితంలో భాగం కాదు. నా ఫ్రెండ్ త్రిష కూడా పెళ్లి చేసుకోకుండా ఉందని ఈ మధ్యనే ఇంటర్వ్యూలో ఇదే ప్రశ్న అడిగితే అమ్మాయి సమాధానం ఇచ్చింది. ఏదేమైనా అలాగా సినిమా అయింది. దాని తర్వాత కన్నడ ఫిలిం మాణిక్య, సుదీప్ మనకి ఈగలో చేశాడు కదా బాహుబలి, అతనిది ఇక్కడ మిర్చి సినిమాని రీమేక్ చేశారు మాణిక్య అని. దాంట్లో అమ్మాయిని తీసుకుంటే కన్నడలో కూడా మంచి పేరు వచ్చింది. కన్నడలో అమ్మాయికి చాలా సినిమాలు కూడా వచ్చాయి. ఆ తర్వాత బాలా సినిమా, డైరెక్టర్ బాలా తమిళ్లో 2014లో తారై తప్పటై అనే సినిమా చేసింది. అందులో మంచి క్రిటికల్ అక్లెయిమ్డ్ రోల్ అనమాట. ఆ రోల్ దాంట్లో ఏంటంటే ఒక కరకట్ట కార్య అంటారు. కరకట్ట కార్య అంటే మనం తమిళ సినిమాలో పొడుగ్గా ఇట్లా బిందుల్లా అంటూ పెట్టుకొని డ్యాన్స్లు వేస్తుంటారు కదా, అటువంటి క్యారెక్టర్ అన్నమాట. దాంట్లో ఈ అమ్మాయి కొద్దిగా బబ్లీగా ఉంది కాబట్టి తగ్గమన్నాడంట. అందువల్ల ఈమె కష్టపడి ఫుడ్ డైటింగ్ చేసి 10 కేజీలు తగ్గింది ఆ సినిమా కోసం. ఆ సినిమాలో మంచి పేరు వచ్చింది అమ్మాయికి. దాని తర్వాత అది చూసి మమ్ముట్టి ఆఫర్ ఇచ్చాడు కసాబా అనే మలయాళం సినిమాలో. తర్వాత ఆకాశ మిఠాయి అని మలయాళ సినిమా వస్తే అందులో చేసింది, కానీ మధ్యలో వచ్చేసింది, ఎందుకంటే ప్రొడ్యూసర్లు మేనర్లెస్గా బిహేవ్ చేస్తున్నారని వచ్చేసింది. అంటే ముందు నుంచి కూడా ఈ అమ్మాయికి ఒక స్ట్రాంగ్ ఉమెన్ క్యారెక్టర్ ఉందన్నమాట, చాలా ధైర్యంగా ఉంటుంది. ఆ తర్వాత కూడా నాన్న కంట్రోల్ చేస్తున్నప్పుడు కూడా సైలెంట్గా ఉన్నా కూడా తర్వాత అమ్మాయికి అర్థమైంది ఏమంటే, మనం ఒక ఉమెన్గా ఎవరి కంట్రోల్లో ఉండకూడదు, ఎవరి కంట్రోల్లో ఉన్నా కూడా మన జీవితంలో మనం ఫ్రీడమ్ ఉండదు, మనకి మనం అనుకున్న గోల్స్ని సాధించలేము అన్న నిర్ణయానికి వచ్చి ఇండిపెండెంట్గా ఉండడమే ఎక్కువగా ఇష్టపడుతుంది అనమాట. అలాగే అనేకసార్లు బోల్డ్ స్టేట్మెంట్స్ కూడా ఇచ్చింది. మహిళల్ని రేప్ చేసిన వాళ్ళని నడివీధిలో తగలబెట్టి చంపేయాలని, లేదా వాళ్ళ మర్మాంగాలు కోసేయాలని, ఇలాంటి స్టేట్మెంట్లు కూడా బోల్డ్గా ఇస్తుందన్నమాట. ఆ తర్వాత తెనాలి రామకృష్ణ BAVL మన సందీప్ కృష్ణన్ ఆ సినిమా చేసింది తెలుగులో, దాంతో ఇక్కడ పేరు వచ్చింది. ఈ లోపల మళ్ళీ Vishal తోనే సండకోలి పందెంకోడి 2 వచ్చింది, దాంట్లో చేసింది. విజయ్ సర్కార్లో చేసింది. దాని తర్వాత క్రాక్, ఇది ఆ అమ్మాయి కెరీర్లోనే ఒక బ్యూటిఫుల్ సినిమా అని చెప్పుకోవచ్చు. దాని తర్వాత నాంది నరేష్తో, అల్లరి నరేష్తో, పక్కా కమర్షియల్, యశోద, మైకేల్, ఏజెంట్, కోట బొమ్మాలి, రీసెంట్గా హనుమాలి. ఒక రకంగా చెప్పాలంటే తర్వాత తెలుగులో ఈ అమ్మాయికి మంచి సినిమాలు. అంతకుముందు కూడా ఈ అమ్మాయి విక్రమ్ వేద లాంటి మంచి సినిమాలు చేసింది తమిళ్లో. విస్మయ, సత్య, కాటు, మాస్టర్ పీసు ఇలాంటి సినిమాలు చేసింది. ఏదేమైనా అమ్మాయి కెరీర్ తీసుకుంటే స్లోగా స్టార్ట్ అయ్యి స్లోగా పికప్ అయ్యి ఒక డిఫరెంట్ జానరాలకి వెళ్ళినట్టు కనబడుతుంది. ముఖ్యంగా నెగిటివ్ రోల్స్ చేయడం, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేయడం అనే దాంట్లో ఫిక్స్ అయినట్టుగా మనకు కనబడుతుంది.
Right sir, thank you so much sir.
Thank you.